గత రెండు సంవత్సరాలుగా ఐదు వందల గొర్రెలను పెంచుతున్నటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. Banda Narender reddy గారు వారి పేరు. Nalgonda జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ వారు. Nalgonda జిల్లాలోని నార్కట్పల్లి మండలంలో ఉన్న నక్కలపల్లి గ్రామం ఇది. ఇక్కడ మొత్తం వీళ్ళు మూడు షెడ్లు వేసుకున్నారు. దాదాపు పదివేల ఎస్ఎఫ్టీ సామర్థ్యం కలిగినటువంటి షెడ్లు ఇవన్నీ కూడా. ఇందులో ఇప్పుడైతే ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల వరకు గొర్రెలు, పొట్టేళ్ళు, గొర్రె పిల్లలు అన్నీ కలుపుకొని ఉన్నాయని చెప్తున్నారు. ప్రతిరోజు కూడా మూడు నాలుగు గంటల పాటు బయట ఓపెన్ ప్లేస్లో తిప్పుతున్నారు. తర్వాత కొద్దిసేపు మాత్రం ఇక్కడ గడ్డి తిన్నప్పుడు కానీ నీళ్లు తాగినప్పుడు దానా వేసినప్పుడు మాత్రమే షెడ్లో ఉంచుతున్నామని చెప్తున్నారు. N L M scheme national life style మిషన్లో భాగంగా వీళ్ళు గత రెండు సంవత్సరాలుగా ఈ గొర్రెల ఫామ్, పొట్టేళ్ల ఫామ్ నిర్వహిస్తున్నారు. వీటి నుంచి వచ్చినటువంటి ఆడపిల్లలు అంటే గొర్రె గొర్రెలను మాత్రం మళ్ళీ పెంచుకుంటారు. పొట్టేలు పిల్లలు మేల్ ఏవైనా వస్తే మాత్రం వాటిని తిరిగి అమ్ముతుంటామని చెప్తున్నారు. అయితే కోటి రూపాయల ఈ ప్రాజెక్టులో అంతకంటే ఎక్కువ పెట్టుబడి ఖర్చు అయ్యింది. కొంత గవర్నమెంట్ నుంచి యాభై శాతం అంటే యాభై లక్షల రూపాయల సబ్సిడీ రూపంలో వచ్చింది. కానీ రెండు సంవత్సరాల పాటు కష్టపడి పెట్టుబడి పెట్టుకుంటూ ముందుకు పోతేనే ఆ తర్వాత లాభాలు తిరిగి తీసుకోవడం సాధ్యమవుతుంది అనేది వారి అనుభవం ప్రకారం చెప్తున్నారు. అదేవిధంగా ఇది చేయాలంటే కేవలం ఏదో స్కీమ్ వస్తుందనో సబ్సిడీ ఉందనో మొదలు పెడితే మాత్రం లాభం తీసుకోవడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా మనుషులు ఇక్కడ ఉండి ప్రతిరోజు వాటిని పర్యవేక్షిస్తూ ఈ పని మీద ఆసక్తి ఉన్నప్పుడు మాత్రమే లాభం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది కూడా Narender Reddy గారు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది.